మంచిర్యాలలో అండి ముగ్గుల పోటీలు అయితే ప్రారంభమైనాయి. 11th రోజు అండి, అంటే ఈరోజే సాటర్డే అన్నమాట. సాటర్డే రోజు హరినిలయ విలాస్ వారి సహకారంతో అండి ఏకలవ్య ఆశ్రమం వెనుక గోదావరి రోడ్ అంటారు, అక్కడైతే హరినిలయ విలాస్లోనే ముగ్గుల పోటీలు అయితే నిర్వహించారు. ఈ పోటీలో ఏంది అంటే ఒక్కరు మాత్రమే ముగ్గు వేయాలండి, చుక్కల ముగ్గులు మాత్రమే వేయాలి. ఎన్ని చుక్కలు ఎన్ని వరుసలు అని కూడా కంపల్సరీ చెప్పగలిగి ఉండాలి. ఎవరి రంగులు వాళ్ళే తెచ్చుకోవాలండి. బట్ వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక గిఫ్ట్ అయితే ఇస్తారు. గెలిచిన వాళ్ళకి ఏంది అంటే ఫస్ట్ బహుమతి వచ్చేసి 5,000 ఇస్తారండి. సెకండ్ బహుమతి వచ్చేసి 3,000 అయితే ఇస్తారు. థర్డ్ బహుమతి వచ్చేసి 2,000 అయితే ఇస్తారు. ఇంకా 1,000 రూపాయలలో ముగ్గురికి అయితే ఇస్తారండి బహుమతులు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అందరూ బాగా వేస్తారు అనే కాన్సెప్ట్తో నలుగురికి అయితే బహుమతులు అయితే ఇచ్చారు 1000 రూపాయలలో. అక్కడ ఏంది అంటే ఉదయం 9 గంటల కల్లా రావాలని అయితే చెప్పారండి. 9 గంటల నుండి 11 వరకు వచ్చే వాళ్ళని అందరినీ తీసుకున్నారు. ఫస్ట్ 9కి అక్కడ ఎంటర్ అవుతూనే నేమ్స్ అయితే ఇవ్వాలండి. నేమ్ ఇవ్వాలి, ఎక్కడి నుండి వచ్చారు అనేది చెప్పాలి, ఫోన్ నెంబర్ అయితే ఇవ్వాలి. అలా మొత్తం 65-70 నెంబర్స్ అయితే ముగ్గులు వేశారనుకుంటా అండి. చాలామంది 200 మంది దాకా వచ్చారండి. కొంతమంది ముగ్గులు వేయడానికి వచ్చారు, కొంతమంది ముగ్గులు చూడడానికి అయితే వచ్చారు. ఈ ముగ్గు అయితే నేనే వేశానండి. నాకైతే ప్రైజ్ అయితే రాలేదు. నా వరకు అయితే నాకు అది గొప్పగానే అనిపించిందండి. ఎందుకంటే నేను 1 అవర్లో కలర్ వేయడము, ముగ్గులు వేయడం నాకు అంతగా అయితే స్పీడ్గా అయితే రాదు. బట్ బాగానే వేసాను అనిపించింది. 1 గంట ఇంకా 15 మినిట్స్ అయితే ఇచ్చారండి. ఈ అమ్మాయి అయితే మొత్తం న్యాచురల్ కలర్స్ అట అండి. ఇంకా మామిడి ఆకులు కూడా పెట్టింది. ఒక కొత్త కాన్సెప్ట్తో అయితే ఓన్లీ న్యాచురల్ కలర్స్ యూజ్ చేయాలనే కాన్సెప్ట్తో అయితే వేసిందండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఏంది మెయిన్ కాన్సెప్ట్ అంటే చుక్కల ముగ్గులు కనుక ప్రతి ఒక్కరు చుక్కల ముగ్గులే వేశారండి. తను సింపుల్గా డిజైన్ అయితే వేసింది, సంక్రాంతి కాన్సెప్ట్ అయితే వేసిందండి. ఇక్కడ హిందీలో అయితే మకర సంక్రాంతికి ఇంకేమో సంథింగ్ అయితే రాసిందండి. ఇది కూడా వచ్చేసి చుక్కల ముగ్గు. ఇంకా సైడ్కి అయితే ప్లెయిన్గా అయితే వదిలేసిందండి. ఇది కూడా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా అందంగా అయితే ఉంది. ఎవరికి వచ్చిన ముగ్గులు వాళ్ళైతే వేశారండి. ఎవరి టాలెంట్ వాళ్ళైతే నిరూపించుకున్నారు. ఇక్కడ వచ్చేసి కూడా ఒక మంచి కాన్సెప్ట్ అయితే ఇచ్చిందండి. మధ్యలో రైతు ఎడ్లు నడిపిస్తున్నట్టు ఒక కాన్సెప్ట్ అయితే ఇచ్చింది అని అయితే నాకు అనిపించిందండి. అంటే వీడియో జూమ్ చేస్తేనే అది అర్థమవుతుంది. పక్కకు కూడా కచ్చలం బండి, నాగలి అలాంటివి అయితే వేసిందండి.
మన సంస్కృతి మన సంప్రదాయం అనే కాన్సెప్ట్తో అయితే వేసిందండి. మొత్తం సంక్రాంతి సంబంధించిన అన్నీ ఉంటాయి కదా, ఇక్కడైతే వేసింది. మధ్యలో అమ్మవారిని కూడా వేసిందండి. ఇక్కడ ఏంది అంటే మెయిన్ కాన్సెప్ట్ చుక్కల ముగ్గులు వేయాలి. మళ్ళీ మనకి ఏదన్నా నచ్చింది ఇంకేదన్నా మన క్రియేటివిటీ చూపెట్టాలంటే చూపెట్టుకోవచ్చు. ఎవరి టాలెంట్ వాళ్ళైతే చూపెట్టిల్లండి. 1 అవర్లో ఇన్ని చుక్కలు పెట్టడం, ముగ్గు వేయడం, కలర్స్ అన్నీ నింపడం కూడా అదొక టాలెంట్ అన్నమాట. ఇది వచ్చేసి సింపుల్గా బాగుందండి. ఇది వచ్చేసి మెయిన్ మలకల ముగ్గు అంటారండి. మొత్తం మలకల ముగ్గుతో కాన్సెప్ట్ అయితే వేసేసింది. ఇది సింపుల్గా నార్మల్గా వేసే డిజైన్ అయితే వేశారండి. కొంతమంది అలా వేయడానికి కూడా వచ్చారనుకోండి. ఇది సింపుల్ డిజైన్, బట్ ఇందులో సంక్రాంతి కుండ వేశారు, చెరకులు వేశారు. ఇది ఇప్పుడు సంక్రాంతి ఇంకా 4-5 డేస్ 1 వీక్ ఉందనంగా ఇలా గీతల ముగ్గులు అయితే వేస్తారు కదా అండి. తను కూడా కొంచెం డిఫరెంట్గా అయితే వేసింది. ఇక్కడ వచ్చేసేసి తెలంగాణ తల్లి బతుకమ్మ పట్టుకున్నట్లయితే ఒక కాన్సెప్ట్తో అయితే వేసిందండి. అందరికన్నా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. బట్ ఇది చుక్కల ముగ్గులాగైతే నాకైతే అనిపించలేదు, బాగుంది. ఇది చుక్కలు పెట్టేసి 4 సేమ్ పాలు వంగినట్టుగా కుండలు అయితే వేసేసిందండి. ఇది సింపుల్గా ఒకరైతే వేశారు. ఇక్కడ సర్కిల్స్ మధ్యలో కలర్ అయితే నింపేసి దానిపైన చుక్కల ముగ్గు అయితే వేసిందండి. ఇది మొత్తం ఎల్లో కలర్తో అట్రాక్టివ్గా అయితే చేసేసారు. మధ్యలో పర్పుల్ కలర్తో అయితే సూపర్గా ఉందండి. ఆరెంజ్ కూడా బాగుంది. ఇక్కడ కూడా సంక్రాంతి డప్పు ఉంటుంది కదా అండి, పాలు పొంగినట్టు అలా అయితే వేశారు. ఇక్కడ ఒక ఎద్దు వేశారు, కుండలో పాలు పొంగినట్టు వేశారు. మధ్యలో చుక్కల డిజైన్తో అయితే హైలైట్ చేశారు. కైట్స్ అండి, కంపల్సరీ కైట్ అయితే వేస్తున్నారు. ఇక్కడ కోడి పందాలు కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చారండి. డప్పులు, కైట్లు, చెరగడలు చాలా బ్యూటిఫుల్గా అయితే వేశారు. చూడడానికి కూడా చాలా అందంగా అట్రాక్టివ్గా అయితే ఉంది. మెయిన్ అందరు ఏంటంటే సంక్రాంతికి సంబంధించింది, ఇప్పుడు పొంగల్ కదా అండి, అందుకే ఎక్కువగా సంక్రాంతికి సంబంధించిన అయితే వేశారు. ఇక చుక్కల ముగ్గు కంపల్సరీ కనుక చుక్కల ముగ్గు వేశారు. కొంతమంది గీతలు అయితే వేశారండి. చేసి మామిడి తోరణాలు కూడా వేసిందండి. పర్పుల్ పైన గీతల ముగ్గు అయితే వేసి హైలైట్ అయితే చేశారు. ఒక్కొక్కరి ఐడియా ఒక్కొక్కలాగైతే ఉంటుందండి. తను కూడా ఆడపిల్లని కాపాడాలనే కాన్సెప్ట్ అయితే కింద వేసిందండి. అది క్లియర్గా చూస్తేనే అర్థమవుతుంది. సేవ్ గర్ల్ చైల్డ్ అని రాసిందండి.
ఇది నాకు తెలిసి 15 చుక్కలు సందు 8 చుక్కలు అనుకుంటున్నా అండి. ఇది వచ్చేసి తామర పూల డిజైన్ లాగా చుక్కలు పెట్టి అయితే వేశారు. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ వేసి పర్పుల్ పైన ముగ్గుతో అయితే మొత్తం చుక్కల ముగ్గు అయితే నింపారండి.
ఫెయిల్ అయిందమ్మ మరి పాపం ఏం చేస్తుంది? మంచిగా.
సైడ్లకు మొత్తం సంక్రాంతి కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మామిడి తోరణాలు కూడా పెట్టారు. తన ముగ్గుకి ప్రైజ్ రాలేదనే బాధలో కలర్ మొత్తం తను తను ఎత్తేసుకుంటుందండి. అన్నీ వేస్ట్ అయిపోయినాయని చాలా బాధగా అనిపించింది నాకు తనని చూస్తే. ఎవరికైనా సరే అండి, కష్టపడి ఒకటి వేసినామంటే దానికి ఫలితం దక్కితే హ్యాపీగా అనిపిస్తుంది. బట్ దేనికి డిసప్పాయింట్ అవ్వనవసరం లేదండి. ఇక్కడ కాకపోతే ఇంకొక దగ్గర కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ ముగ్గు కూడా చాలా బాగుందండి. పర్పుల్ మెయిన్ ప్రతి ఒక్కరూ ఎక్కువగా అమ్మవారి కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారు. బొబ్బమ్మలు కూడా పెట్టారు.
ఏమోరా, నేను అంత ఊళ్ళో మనకు రానప్పుడు అది చూసి ఏం చేయాలని చూడలే.
ఇంకా తనైతే గడప కూడా వేసిందండి. ఎల్లో కలర్ అండ్ రెడ్తో గడప కూడా దించేసింది. ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తున్నారండి. ఎవరి కాన్సెప్ట్ వాళ్ళదే అన్నమాట. తను వచ్చేసి రథం అయితే వేసి అందరికన్నా కొంచెం డిఫరెంట్గా అయితే వేసింది. తను కూడా రథం అయితే వేసిందండి. ఎవరి వేలో వాళ్ళైతే వాళ్ళ టాలెంట్ అయితే నిరూపించుకున్నారు. ఇక్కడ ఒక ఆమె వచ్చేసి అమ్మాయి బొమ్మ అయితే దించిందండి. గీతల ముగ్గులు అయితే వేసింది. ఇక్కడ చుక్కల ముగ్గులాగా అయితే అనిపించలేదు. ఇదైతే చుక్కల ముగ్గే అండి. బట్ ఆ చుక్కల కన్నా కాన్సెప్ట్ అయితే ప్రతి ఒక్కరు తీసుకొచ్చింది. ఇక్కడ మెయిన్ హరిదాసుని అయితే దించారు. ఎద్దును కూడా వేశారు. మొత్తం సంక్రాంతి అంతా ఇక్కడే కనిపిస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇన్ని చుక్కలు పెట్టి 1 అవర్లో వేయడం అంటే చాలా గ్రేట్ అండి. మొత్తం చుక్కల ముగ్గు అయితే నింపేసింది. కొన్ని సంక్రాంతి కాన్సెప్ట్ వేసింది. చుక్కలతో అయితే చుక్కల డిజైన్ అయితే బాగా వేశారు.
వీళ్ళకి కూడా వచ్చింది కదా రా.
ఈ డిజైన్ వచ్చేసి ఇది చుక్కల ముగ్గే అండి. చాలామంది ఇది వేశారు. ఇది యూట్యూబ్లో 2 lakhs views ఏమో ఉన్నది. మధ్యలో అమ్మవారిని అయితే వేశారండి. సైడ్కి బంతి పూలతో అయితే అలంకరించారు. బంతి పూలతో ముగ్గుకి మరింత అందమైతే వచ్చింది. మధ్యలో సకినాలు కూడా పెట్టింది. కుండలో అయితే పాలైతే పొంగిపోతున్నాయి. సైడ్కి బార్డర్ డిజైన్ వేశారండి. అందరికన్నా కొంచెం డిఫరెంట్గా అయితే తను బార్డర్ అయితే సైడ్ బార్డర్ అయితే వేసింది. ఈ ముగ్గుకైతే మొదటి బహుమతి అయితే వచ్చిందండి. ముగ్గు నీట్గా అందంగా వేసినది మెయిన్ కాన్సెప్ట్. సైడ్కి కొన్ని సంక్రాంతికి సంబంధించినవి కూడా వేసింది. బొబ్బమ్మలు కూడా పెట్టింది. గంట మీద పావు గంట ఇచ్చారండి. ఆ టైంలో ఇంత చక్కగా అందంగా వేసినందుకు తనకి ఫస్ట్ బహుమతి 5,000 రూపాయలు అయితే వచ్చాయి.
ఇంకా వేసిన అందరికి గిట్ట.
ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే ఈ బౌల్ అయితే ఇచ్చారండి. గాజు సీసాతో తయారు చేసింది, చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నది. దీని కాస్ట్ వచ్చేసి 1 రూపీ తక్కువ 70 రూపీస్ అండి, అంటే 69 రూపీస్. ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా ఉండడానికి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే ఇదైతే ఇచ్చారు.
కలర్స్ అన్నీ కొనుక్కొచ్చుకొని, ఛార్జీలు అన్నీ పెట్టుకొని, టైం అంతా స్పెండ్ చేసి ప్రైజ్ రాని వాళ్ళకి ఈ గిఫ్ట్తో అయినా కొంతవరకు అయితే హ్యాపీగా అయితే ఉంటారండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళగానే ప్రతి ఒక్కరైతే అడుగుతారు కదా, కనీసం వాళ్ళకి చూపెట్టుకోవడానికి కూడా. పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన వాళ్ళకి, వాళ్ళకి తోడుగా వచ్చిన వాళ్ళకి కూడా టీ అండ్ స్నాక్స్ కూడా ఇచ్చారండి. వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారు. స్నాక్స్గా ఏంటంటే బిస్కెట్లు, లడ్డు, బూందీ, సమోసా అలా ప్రొవైడ్ చేశారండి ప్రతి ఒక్కరికి. వచ్చిన ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకున్నారు.